పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువు మనకు అద్భుత కార్యములను చేసెను, మనము మిగుల సంతసించితిమి. కీర్తన నూట ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ప్రభువు మనకు అద్భుత కార్యములు చేసెను. మనము ఎక్కువ సంతోషించలేకపోయినప్పటికీ ఆయన పని మన కోసం జరుగుతుంది. మన లోపాలు, అసమర్థతలు ఉన్న ఆయన దయ మనపై ఎప్పుడూ నిలుస్తుంది. మనము ఆయన సద్గుణాలను గుర్తించకపోవడం వల్ల మన హృదయాలు తక్కువ సంతసిస్తున్నాయి. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నీవు చేసిన అద్భుత కార్యములను మేము గమనించలేకపోయినప్పటికీ మా హృదయాలను సంతసింపచేసి మీ మహిమను సగర్వంగా ప్రకటించగల బలం మాకివ్వుము తండ్రి. మా లోపాలను క్షమించి ప్రతిరోజు మీ దయలో నడిచే అవకాశం ఇస్తూ మేము మీ ఆశీర్వాదములతో సంతోషంతో గుర్తిస్తూ మీ సేవలో నిలబడేలా మమ్ము నడిపించుము తండ్రి. ఆమేన్. God bless you.